ఇక నాగార్జున సాగర్ గేట్ల ఎత్తివేతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, వారం రోజుల క్రితం పూర్తిగా డెడ్ స్టోరీకి చేరినటువంటి నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయిలో జలకతలను సంతరించుకుంది. శ్రీశైలం నుంచి భారీగా వరద నీరు చేరడంతో గంట గంటకు ప్రవాహం పెరగడంతో సాగర్ నుంచి గేట్లు ఎత్తేందుకు అధికారులు కూడా సిద్ధమయ్యారని చెప్పొచ్చు. గత వారం 10 రోజుల నుంచి కూడా రైతులంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూశారు. ఇటు సాగునీరు కోసం రైతులు, అటు నగరం అంతా కూడా తాగునీరు కోసం ఎదురు చూస్తుంది. సాగర్ మొత్తం కూడా జలకలను సంతరించుకోవడంతో ఇటు రైతులు కావచ్చు, అటు నగరవాసులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు ఉండగా దాదాపు 580 అడుగులకు సాగర్లో నీటి మట్టం చేరడంతో మధ్యాహ్నం తర్వాత ఈ సాగర్ గేట్లు ఎత్తేందుకు అధికారులు కూడా అంతా సమాయత్తమయ్యారు చెప్పొచ్చు. మొత్తం సాగర్కు ఉన్నటువంటి 26 క్లస్టర్ గేట్లలో 5 నుంచి 6 గేట్లు ఎత్తేందుకు అధికారులు అంతా కూడా సిద్ధం చేశారు. దాని ద్వారా దిగువకు నీటిని వదిలేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మధ్యాహ్నం తర్వాత పూజల అనంతరం 5 నుంచి 6 గేట్లు ఎత్తాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం సాగర్లో నీటి మట్టం 580 అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు. అయితే ప్రస్తుతం దానిలో వస్తున్నటువంటి ఇన్ఫ్లో కారణంగా నీటి నిల్వ 584 టీఎంసీలకు చేరింది. నాగార్జున సాగర్ నుంచి ఇన్ఫ్లో 4,41,183 క్యూసెక్లు వస్తుండగా నాగార్జున సాగర్ నుంచి అవుట్ఫ్లో మాత్రం 40,516 క్యూసెక్లుగా అవుట్ఫ్లో ఉన్నట్లుగా అధికారులు ప్రస్తుతం వెల్లడించడం జరిగింది. దీంతో సాగర్ గేట్లు ఎత్తేందుకు కూడా ఇవాళ నిర్ణయించడం జరిగింది. 5 నుంచి 6 గేట్లు మధ్యాహ్నం తర్వాత ఎత్తి దిగువకు నీరును విడుదల చేయనున్నారు. అయితే అంతకుముందే కుడి ఎడమ కాలువల ద్వారా ఇటు సాగు కోసం రైతులకు సాగు పంటలు వేసుకునేందుకు ఆల్రెడీ నారు పోశారు. వాటి అన్నిటికీ కూడా పంటలకు కావచ్చు, చెరువులు నింపేందుకు కలెక్టర్ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో రెండు ఇటు కుడి ఎడమ కాలువలకు నీరును విడుదల చేయడంతో దాదాపు 20,000 క్యూసెక్ల నీరు కాలువల ద్వారా ఇటు రైతుల పంట పొలాలకు అందించేందుకు సిద్ధం చేశారు. మరోవైపు దిగువకు భారీ అంటే సాగర్లో ఉన్నటువంటి పూర్తి స్థాయి నీటి మట్టం ప్రస్తుతం 590 అడుగులు కాగా అందులో 580 అడుగులు చేరింది. మరోవైపు శ్రీశైలం నుంచి గంట గంటకు వరద ప్రవాహం పెరగడంతో పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే క్రమంలోనే దిగువకు నీటిని విడుదల చేయాలని చెప్పేసి గేట్లు ఎత్తేందుకు కూడా అధికారులు సిద్ధమయ్యారు. మధ్యాహ్నం తర్వాత 5 నుంచి 6 గేట్లు ఎత్తి ఈ నీటిని అంతా కూడా దిగువకు విడుదల చేయనున్నారు. రానున్న 2-3 రోజుల్లో ఎక్కువగా ఇంకా వర్షాలు పడే అవకాశం ఉండడం, సాగర్లోకి నీటి మట్టం పెరిగే అవకాశం ఉన్న నా అంచనాల నడుమ ఈరోజు 5 నుంచి 6 గేట్లు ఎత్తి కిందకు ప్రకాశం బ్యారేజ్ దిగువగా నీరును విడుదల చేయబోతుండడంతో రెండు రాష్ట్రాలు, ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఇటు హైదరాబాద్ తాగునీటికి కావచ్చు, ఇక్కడ నల్గొండ చుట్టుపక్కల దాదాపు ఇటు కుడి ఎడమ కెనాల్ కావచ్చు, సాగర్ కింద దాదాపు 16 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. ఆ సాగు విస్తీర్ణం కోసం కూడా పూర్తి స్థాయిలో నీటిని వినియోగించుకునేలా నీటిని విడుదల చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల కూడా ఈ సాగర్లో నీరు నిల్వ ఉండడం, నీరు ప్రాజెక్టు చేరడం, అదేవిధంగా శ్రీశైలం నుంచి కూడా భారీగా వరద ప్రవాహం రావడంతో ఇటు రైతులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మధ్యాహ్నం తర్వాత సాగర్ గేట్లు ఎత్తే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు.